గురుగారు, Neelu arts Automobile అంటే మీరేనా?
నేనండి. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్ పాస్ మాట్లాడదాం. అదేంటంటే ఏసీలో అయితే నేను ప్రశాంతంగా పడుకున్నాను, అంటే ఏసీ ఆన్ చేయలేదురండి, ఇప్పుడే ఆపాను. ఇన్ఫోటైన్మెంట్ సిస్టంలో పాటలు వింటా ఉన్నాను. పవర్ విండోస్ అయితే ఉన్నాయి. నా డబ్బులు సేఫ్గా ఇక్కడ సీక్రెట్ లాకర్లో దాగున్నాయి. సో ఈ కమర్షియల్ ట్రక్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే చూసేద్దాం రండి. చాలామంది అయితే 9 to 5 జాబ్లో స్టక్ అయిపోయినటువంటి వారు చాలామంది అని అన్నానంటే కొందరు అందులో. సో వాళ్ళకి ఒక పర్సనల్ బిజినెస్ సోర్స్ అయితే ఒకటి కావాలి. దాంట్లో భాగంగా కమర్షియల్ ట్రక్స్ యూజ్ చేసుకుందాం ట్రాన్స్పోర్టేషన్ కోసం అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఆల్రెడీ కమర్షియల్ వెహికల్స్ ఉన్నవారు కూడా వాళ్ళ వెహికల్స్ని అయితే అప్గ్రేడ్ చేసేటటువంటి ప్రయత్నంలో ఉంటారు. ఎవరైతేనే కమర్షియల్ వెహికల్ అనేటప్పటికీ అది రఫ్గా ఉంటుంది కాల, సేఫ్టీ ఉండదు కాల, లేదనేసి అంటే మంచి కంఫర్ట్ ఫీచర్స్ ఉండవు కావాలా, మనం ఈ జాబ్ మానేసిన తర్వాత ఎండల్లోనో చెమటలు పట్టేసి దాంట్లో ఇబ్బంది పడతాం కాల అనుకునే వారికి బెస్ట్ డీల్లో అయితే నేను Mahindra veero అయితే తీసుకొని వచ్చానండి. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రిలో బొమ్మూరులో ఉన్నటువంటి Pioneer Mahindra షోరూంలో అయితే ఉన్నాం. కమర్షియల్ ట్రక్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అయితే ఈ Mahindra veero అనేది టోటల్ 5 వేరియంట్స్లో అవైలబుల్ ఉంటుందండి. V2, V2లో air bag, V4, V4లో air bag, V6 అంటే టాప్ ఎండ్ అనమాట. దీంట్లో ఎయిర్ బ్యాగ్ ఆల్రెడీ వచ్చేస్తుంది కాబట్టి నేను ఎయిర్ బ్యాగ్ అని అయితే చెప్పలేదు. సో ఇదైతే మనకి టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. ఇది మనకి 1600 కేజీల పేలోడ్ కెపాసిటీ అయితే వస్తుందండి. సో ఈ Mahindra Veero top end variant XXL variant ఏదైతే ఉందో దీని ప్రత్యేకతలు ఏంటి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్లోనికి తెలిపోదాం. వీడియోని అయితే చివరి వరకు చూసాను. వీడియోకి లైక్ చేయకపోతే ఇప్పుడు ఒక లైక్ చేయండి. ఒక 1000 లైక్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చిందంటే జస్ట్ ఒక లైక్ కొట్టి వీడియో అయితే చూడండి, మీకు నచ్చుతుంది అనమాట. కమర్షియల్ ట్రక్స్లో దీని యొక్క ప్రత్యేకత ఏంటి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తా. ఇక Mahindra veero ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే ఈ గ్లాస్ అండి. సో ఆఫ్టర్ మార్కెట్లో మనం ఏ పడితే ఆ ఫిల్మ్లు వేయకుండా ఆల్రెడీ కంపెనీ వారు యూవీ ప్రొటెక్షన్ ఫిల్మ్ వేసినటువంటి ఒక గ్లాస్ అయితే మనకి దీంట్లో ఫిట్ చేయడం అయితే జరిగిందనమాట. సో గ్లాస్ ఏరియా కూడా చాలా వైడ్గా అయితే ఉంది, చాలా విజిబిలిటీ అయితే బాగుందన్నమాట. దాని తర్వాత ఇక Mahindra veero ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్టయితే ఇదో కమర్షియల్ ట్రక్ అయినప్పుడు కూడా ప్రీమియం లుక్ అయితే ఉంటుంది, రఫ్ అండ్ రగ్డ్ అయితే ఉండదన్నమాట. సో క్లాస్ లుక్ అయితే ఉంటుంది. దీంట్లో లోపల మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఇదైతే మీరు చూస్తున్నారు కదా, సో అంటే లిటిల్ బిట్ గ్రే కలర్ టైప్లో అయితే వచ్చిందనమాట. సో దీంట్లో మనకి వైట్ కలర్ కూడా ఉంటుంది. ఇలా 2 కలర్స్లో అయితే Mahindra veero అవైలబుల్ ఉంటుంది. ఇక్కడైతే veero బ్యాడ్జింగ్ అయితే చూసారా. దాని తర్వాత వైపర్కి వాషర్ కూడా ఇచ్చారనమాట. వైపర్ విత్ వాషర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్రోమ్ బ్యాడ్జింగ్ అయితే ఒకటి ఇచ్చారు. సో రెట్రో లుక్ అయితే వచ్చిందనమాట. Mahindra బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ రాసింది, Mahindra లోగో అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇదంతా డిజైన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి ఇది రఫ్ అండ్ టఫ్ కండిషన్స్లో మనం తిప్పినా సరే బాడీ కలర్ ఇక్కడ ఇస్తే డ్యామేజ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నెంబర్ ప్లేట్ కోసం అని చెప్పేసి ఒక ఫ్రంట్ బంపర్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా matte black carbon fibre texture అయితే ఇవ్వడం జరిగింది. ఇక లైట్ల విషయానికి వచ్చేటప్పటికి హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే ఉంటుందండి. మీరు ఎల్ఈడికి అప్గ్రేడ్ అవ్వాలనుకున్నా సరే అవ్వచ్చు. కింద అయితే సిటీ ల్యాంప్ వచ్చింది. పైన అయితే మనకి హై బీమ్ లో బీమ్ ఒకే లైట్లు ఇంటిగ్రేట్ అయ్యేలా హాలోజన్ బల్బ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ అయితే వచ్చాయన్నమాట. అయితే మనకి రిఫ్లెక్టర్స్ ఇచ్చారు. ఇక్కడ ఫాగ్ లైట్స్ అయితే ఎక్స్ట్రా యాక్సరీస్లు అయితే వేయించుకోండి. ఎందుకనేసి అంటే ఇటువంటి వెహికల్స్ పచ్చి సరుకు కానీ చేపల లోడ్ కానీ ఏదో ఒకటి తీసుకొని వెళ్ళేటప్పుడు ఎర్లీ మార్నింగ్ అయితే ట్రావెల్ చేస్తుంటారు కదా, వర్షం పడినా మంచు పడినా మీకైతే ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇక్కడ ఫాగ్ ల్యాంప్స్ అయితే వేయించుకోండి. దీని చుట్టూ కూడా మనకి మ్యాట్ బ్లాక్తో కూడినటువంటి ఒక ఫెండర్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది Mahindra veero ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి లుక్ అయితే. సో Mahindra veero రోడ్డు మీద తిరుగుతూ ఉండేటప్పుడు ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక సైడ్కి వచ్చేసప్పటికి ఎక్కడైతే మనకి veero బ్యాడ్జింగ్ అయితే ఉంది, ఇక్కడ 1.6 XXL అని చెప్పేసి అయితే రాస్తుంది. ఎయిర్ బ్యాగ్ అని కూడా రాస్తుంది. 1.6 అంటే 1600 కేజీల పేలోడ్ కెపాసిటీతో వచ్చినటువంటి XXL అనమాట. ఇది అంటే top end variant, single air bag అయితే ఉంటుంది. దీంట్లో డ్రైవర్కి అయితే ఎయిర్ బ్యాగ్ ఉంటుందన్నమాట. సేఫ్టీకి ప్రయారిటీ ఇచ్చి ఎయిర్ బ్యాగ్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయితే ఇక్కడ మనం రఫ్ అండ్ టఫ్ కండిషన్లో తిరిగేటప్పుడు బాడీ కలర్ డ్యామేజ్ అవ్వకుండా ఇక్కడ వీల్ ఆర్చ్ అయితే చూసారు కదండి, మ్యాట్ బ్లాక్తో కూడినటువంటి వీల్ ఆర్చ్ అయితే ఇవ్వడం జరిగింది. సేఫ్టీలో భాగంగా సైడ్ ఇండికేటర్స్ కూడా మనకైతే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఈ గ్లాస్ ఏరియా చూడండి, గ్లాస్ ఏరియా కూడా చాలా బాగుందన్నమాట. యూవీ ప్రొటెక్షన్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. ORVMs కూడా మంచి విజిబిలిటీ ఉండేలా ORVMs అయితే పెద్దవి ఇచ్చారు. దాని తర్వాత దీనికి కూడా పవర్ విండోస్ అయితే వచ్చాయండి. అంటే మనం మాన్యువల్గా గ్లాస్ డౌన్ చేసుకునేటువంటి పరిస్థితి లేకుండా పవర్ విండోస్ అయితే ఇచ్చారు. ఈక్వల్ టు కార్లో ఏ ఫీచర్స్ అయితే ఉన్నాయో ఆ ఫీచర్స్ అయితే మనకి Mahindra veeroలో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఒక డ్రైవర్ని పెట్టి మెయింటైన్ చేసే వాళ్ళకంటే డ్రైవర్ కమ్ ఓనర్సే ఎక్కువ మంది అయితే ఉన్నారనమాట. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని Mahindra అయితే veeroని లాంచ్ చేసింది. దాని తర్వాత ఇక్కడ మాన్యువల్గా మనం కీతో అయితే లోపలికి వెళ్ళొచ్చండి. కీ అన్లాక్ చేసుకుని అయితే లోపలికి వెళ్ళొచ్చు. డోర్ హ్యాండిల్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక ఈ సైడ్కి వచ్చేటప్పటికి ఎయిర్ ఫిల్టర్ ఛాంబర్ అయితే చూసారు కదండి. సో ఎయిర్ ఫిల్టర్ అయితే ఇక్కడ వస్తుందన్నమాట. అండ్ మెయిన్గా దీంట్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంజిన్ గురించి. ఇక్కడ నుంచి మనకి ఇంజిన్కి ఎయిర్ ఫ్లో జరిగేలా ఎక్కడైతే మనకి గ్రిల్ అయితే ఇవ్వడం జరిగింది, ఆ కింద కూడా గ్రౌండ్ క్లియరెన్స్ చాలా ఎక్కువ ఉందన్నమాట, ఫ్రంట్ క్లియరెన్స్. లోపల మనకి టర్బో ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. 1.5 litre MDI turbo diesel engine, 3 cylinder engine అయితే వస్తుంది. అలాగే ఈ ఇంజిన్ మనకి ప్రొడ్యూస్ చేసే పవర్ 81 PSగా ఉంటుంది. అలాగే టార్క్ అయితే 220 న్యూటన్ మీటర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. అండ్ మనకి బేస్ వేరియంట్ నుంచి కూడా సేమ్ ఇంజినే క్యారీ అయితే చేశారు. కాకపోతే టాప్ అండ్ వేరియంట్కి బేస్ వేరియంట్కి తేడా ఏంటంటే టాప్ అండ్ వేరియంట్లో మనకి లోడ్ బాడీ కాస్త పెద్దది వస్తుంది, 1600 కేజీలు పేలోడ్ అయితే వస్తుందన్నమాట. బేస్ వేరియంట్లో అయితే మనకి లోడ్ బాడీ చిన్నది వస్తుంది, 9 ఫీట్ అయితే వస్తుంది బేస్ మోడల్లో. దాంట్లో అయితే మనకి 1500 కేజీల పేలోడ్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే మనకి 9 feet 9 inches truck అయితే వచ్చిందనమాట. సో పెయింట్ క్వాలిటీ కూడా చూడండి, చాలా ప్రీమియం అయితే ఇవ్వడం జరిగింది. అలాగే BS6 నామ్స్కి అనుగుణంగా BS6 OBD2కి అయితే అప్గ్రేడ్ అయినటువంటి Mahindra veeroలో డెఫ్ ట్యాంక్ అయితే ఇచ్చారండి. దీనివల్ల పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది. సో పొల్యూషన్ ఫ్రీ వెహికల్గా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. అది కూడా మనకి 10 litres DEF tank fluid అయితే దీంట్లో యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక దీంట్లో వీల్స్ విషయానికి వచ్చేప్పటికి 15 ఇంచ్ వీల్ అయితే ఇచ్చారండి. అది కూడా మనకి 5 బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇచ్చారనమాట. లోడ్ బాడీని తట్టుకునేలా, బండి డ్యామేజ్ అవ్వకుండా ఉండేలా, ఇబ్బంది లేకుండా ఉండేలా దీనికైతే 5 బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇచ్చారండి. కాబట్టి స్టేబుల్గా అయితే ఉంటుందన్నమాట వెహికల్. అండ్ దీంట్లో అయితే మనకి 195 సెక్షన్ రేడియల్ టైర్ అయితే ఇవ్వడం జరిగింది. సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్స్ అయితే యూజ్ చేశారండి, ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్. సో ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ స్టెబిలైజర్ బార్ కూడా ఒకటి ఇటు నుంచి అటు అయితే రన్ అయిందండి.
సో స్టెబిలైజర్ బార్ రన్ అయింది కాబట్టి బాడీ రోలింగ్ అయితే ఇంతకుముందు అంతా ఉండదన్నమాట. దీనికి స్టెబిలైజర్ బార్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, మనం ఫాస్ట్గా వెళ్ళి ఒక టర్న్ కొట్టామనుకోండి, ఫ్రంట్ ఉండేటటువంటి రెండు వీళ్ళు బ్యాలెన్స్ అవుట్ అయిపోకుండా ఉండేలా ఆ బార్ అయితే మనకు సహాయపడుతుంది అనమాట. దాని తర్వాత లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది. హైడ్రాలిక్ డ్యాంపర్తో పాటు అయితే వచ్చింది. ఇదిగోండి. ఇక బ్యాక్ సస్పెన్షన్ తీసుకున్నా సరే లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇచ్చారండి. లీఫ్ స్ప్రింగ్స్ కూడా చాలా ఎక్కువైతే ఇవ్వడం జరిగింది. 9 లీవ్స్ అయితే ఇచ్చారండి. సస్పెన్షన్లో 9 లీవ్స్ యాడ్ చేయడంతో పాటు హైడ్రాలిక్ డ్యాంపర్ కూడా యూజ్ చేశారు. దాని తర్వాత ఇక స్పేర్ వీల్ అయితే ఇదిగోండి ఈ బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట ఈ కింద. ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడ్ అయితే డిస్క్ బ్రేక్లు వచ్చాయి, బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్లు వచ్చాయి. ABS కూడా దీంట్లో ఇంక్లూడ్ చేశారు. ఇంకా ట్రక్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో అయితే 9 ఫీట్ ఆప్షన్ ఉంటుంది, 9.9 అయితే ఉంటుంది అన్నమాట. ఇది టాప్ ఎండ్ కాబట్టి 9 ఫీట్ 9 ఇంచెస్ ట్రక్ అయితే ఇచ్చారండి. సో కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి 9 ఫీట్ 9 ఇంచ్ అయితే ఉంటుంది. హైట్ వచ్చేసి 1 ఫీట్ 3 ఇంచ్ అయితే ఉంటుంది. అలాగే విడ్త్ వచ్చేసి 5 ఫీట్ 3 ఇంచ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ దీంట్లో డీజిల్ ట్యాంక్ విషయానికి వచ్చేటప్పటికి 40 లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే వచ్చింది. సో కంపెనీ వారైతే ఈ వెహికల్ యొక్క మైలేజ్ 18గా ఇచ్చారు. మీ దగ్గర ఎవరిదైనా veero ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి విత్ పేలోడ్. ట్రక్ యొక్క బ్యాక్ పార్ట్ అయితే ఒకసారి చూడండి. ఇక్కడ mahindra ఎంబోజింగ్ లోగో అయితే ఉంది. ఇక్కడ veero బ్యాడ్జింగ్ అయితే క్రోమ్లో ఉందండి. సో రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఒక 3 ఇవ్వడం జరిగింది. సో 3 సెన్సార్స్ ఇచ్చారు. దాని తర్వాత అయితే రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా ఇచ్చారండి. చెప్పాను కదా కార్లో ఉన్నటువంటి ఫీచర్స్ అయితే ఇచ్చారు. లోపలికి వెళ్ళి చూస్తే అద్భుతంగా ఉంటుంది అనమాట. So reverse light, stop lamp, indicators ఇవన్నీ కూడా మనకి హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే ఇచ్చారు. ఇక ఇటు సైడ్ వచ్చేటప్పటికి బ్యాటరీ కంపార్ట్మెంట్ అయితే ఇక్కడ ఇచ్చారు, చూసారు కదండి. ఇక చాసీ తీసుకున్నా సరే హై స్ట్రెంగ్త్ స్టీల్ అయితే యూజ్ చేశారండి. బ్యాక్ వరకు అయితే చాసీ రన్ అయింది చూసారు కదా, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మధ్యలో ఆగిపోకుండా. అండ్ కమర్షియల్ ట్రక్స్ వచ్చేటప్పుడు మీకు తెలిసిందే కదా, రేర్ వీల్ డ్రైవ్ అయితే వస్తుందన్నమాట. డిఫరెన్షియల్ గట్రా బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 210 mmగా ఉంటుందన్నమాట. ఎటువంటి టెరెన్స్లో తిరిగినా సరే ఈ ట్రక్ అయితే కింద తగిలే పరిస్థితి అయితే ఉండదు. ఇక కో డ్రైవర్ సైడ్ అయితే మనకి బయట నుంచి ఎక్కడ అన్లాక్ చేయడానికి అయితే లేదు. లోపల నుంచి మనం లాక్ చేస్తామంటే ఈ డోర్ అయితే లాక్ అయిపోతుంది అనమాట. సో ఇదిగోండి ఇక్కడ లాక్ చేస్తాం అనుకోండి, లాక్ చేసి డోర్ వేసేస్తే లాక్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి కో డ్రైవర్ సైడ్ అయితే వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడ హ్యాండిల్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇదైతే మనకి పవర్ విండో అయితే వస్తుందండి. ఇప్పుడు లోపలికి అయితే ఒకసారి వెళ్దాం. కో డ్రైవర్ సైడ్ ఎలా ఉంది ఏంటి సంగతి చూపిస్తాను నేను మీకు. సో ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఒక గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫుట్ స్టెప్ అయితే ఇచ్చారండి. బాగుంది, చాలా ప్రీమియం అయితే ఉందన్నమాట. ప్రీమియం ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఫుట్ స్టెప్ మీద కాల్ పెట్టి ఇలా ఈజీగా అయితే దీంట్లోనికి ఎంటర్ అవ్వచ్చు. సో కో డ్రైవర్ సీట్ అయితే ఇద్దరు కూర్చోవచ్చు అనమాట. కో డ్రైవర్ సైడ్ నాలాంటి పర్సనాలిటీలు కూడా ఇద్దరికైతే ఈజీగా సరిపోద్ది అనమాట. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి గేర్లు ఎవరు డాష్లో ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి కంజెస్టెడ్ అయితే లేదనమాట. ప్లేస్ అయితే చాలా బాగుంది, ఇక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ కో డ్రైవర్కి అయితే మనకి సీట్ బెల్ట్ అయితే ఇవ్వడం జరిగింది, హెడ్ రెస్ట్ అయితే ఇవ్వలేదు. దాని తర్వాత విజన్ కోసం అని చెప్పేసి గ్లాస్ ఏరియా అయితే చాలా పెద్దది ఇచ్చారు. ఇది కూడా ఓపెన్ అయితే చేసుకోవచ్చండి.
లోపలైతే ఎల్ఈడి లైట్ అయితే ఒకటి ఉంది. ఇక్కడ కూడా మనకి గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది. IRVM ఉంది. సో ఆటో డిమ్ ఫీచర్లు గట్రా ఏం లేవు దీంట్లో లోపల. ఇదిగోండి ఇక్కడైతే మనకి స్పేస్ ఇచ్చారనమాట. మొబైల్స్ అవి ఇవి పెట్టుకోవడానికి అయితే ఇక్కడ స్పేస్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఏసీ వెంట్ అయితే వచ్చింది. ఇది ఏసీ ఆప్షన్లో అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. మన కమర్షియల్ ట్రక్స్ అనేటప్పటికి ఆ క్యాష్ అవి క్యారీ చేస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఈ గ్లో బాక్స్కి అయితే తాళం వేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ కూడా సీక్రెట్ బాక్స్ అయితే ఒకటి వచ్చిందనమాట. సీక్రెట్గా అయితే ఉంటుంది. మీ డబ్బులు కట్టి సేవ్ పెట్టుకున్నా సరే ఇక్కడ ఒక గ్లో బాక్స్ ఉంది, దీనికి తాళం వేసి తెప్పాలని చెప్పేసి ఎవరికైతే అనుమానం రాకుండా ఉంటుంది. నేనైతే రివీల్ చేస్తాను, ఈ వీడియో ఎవరికి షేర్ చేయకండి. ఇదిగోండి ఇదైతే ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఇది నొక్కామనుకోండి ఇదైతే ఓపెన్ అయిపోతుంది. చూసారా, ఇక్కడైతే మనకి కొంత స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. డాక్యుమెంట్స్ క్యాష్ అయితే ఇక్కడ నుంచి క్యారీ చేసుకోవచ్చు. అది ఇప్పుడైతే డ్రైవర్ సైడ్కి అయితే వెళ్దాం. దానికంటే ముందు ఇంకోటి చెప్తానండి. సో ఇదైతే మనం కంప్లీట్ ఫోల్డ్ అయితే చేసేవచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ లేవర్ అయితే ఉంది కదా, దీని కింద ట్యాప్ చేసాం అనుకోండి, దీని అయితే ఫోల్డ్ చేసేవచ్చు. ఇక్కడైతే మనకి సామాన్లు అయితే ఉంటాయండి. టూల్ కిట్ ఇవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి అనమాట. పంచర్ కిట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. జాక్ సిస్టమ్ ఇదంతా కూడా ఓకేనా. సో దీన్ని ఫోల్డ్ చేసినాక ఆ సీట్ కూడా ఫోల్డ్ చేసుకొని హ్యాపీగా అయితే పడుకోవచ్చు దీంట్లో. సో హ్యాండ్ బ్రేక్ కూడా అడ్డు అనమాట. ఎందుకని అంటే హ్యాండ్ బ్రేక్ అంటే హైట్కి అయితే ఈ సీట్ రావడం జరిగింది. ఇప్పుడు మనం డ్రైవర్ సైడ్ అయితే వెళ్దాం. సీట్ కంఫర్ట్ ఏ విధంగా ఉంది ఏంటి సంగతి అయితే చూపిస్తాను నేను మీకు. ఇక్కడ డ్రైవర్ సైడ్ మనం కీతో అన్లాక్ చేసి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ హ్యాండిల్ అయితే ఉంది చూసారు కదా. సో దీన్ని అయితే మనం ఇలా తీసి లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు అండి. పక్కన వెహికల్ ఉంది కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు. ఇక్కడ డ్రైవర్ సైడ్ డోర్లో అయితే మనకి స్పీకర్స్ అయితే ఇన్బిల్ట్ అయితే ఇచ్చారండి. అంటే కో పాసింజర్స్ కూడా, కో డ్రైవర్ సైడ్ కూడా మనకి స్పీకర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనకి హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో డోర్ అన్లాక్ కోసం అని చెప్పేసి ఇది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి మాన్యువల్గా ఎక్కడ కూడా మనకి విండోస్ అయితే డౌన్ చేయాల్సిన పని అయితే లేదండి. పవర్ విండోస్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ కూడా మనకు గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫుట్ స్టెప్ అయితే ఇచ్చారు. సో దీంతో అయితే మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ డ్రైవర్ సైడ్ సీట్ తీసుకుంటే చాలా కంఫర్టబుల్ అయితే ఉందండి. సో ఇదైతే మనం రిక్లైన్మెంట్ అయితే ముందుకి వెనక్కి రిక్లైన్మెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. మన కంఫర్ట్కి తగ్గట్టు అయితే రిక్లైన్ చేసుకుని తోలుకోవచ్చు. దాని తర్వాత సీట్ని కూడా ముందుకి వెనక్కి అయితే జరుపుకోవచ్చు అండి. ఇది దాని తర్వాత కీ తీసుకున్నట్టయితే ఈ విధంగా ఉందన్నమాట Mahindra veero కీ. అండ్ దీంట్లో మెయిన్గా స్టీరింగ్ గురించి అయితే చెప్పుకోవాలండి. హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే ఇచ్చారు, ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అయితే కాదు. టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదండి. స్టీరింగ్ ఇలాగే ఉంటుంది ఫిక్స్డ్గా. స్టీరింగ్ అయితే చూడండి చాలా ప్రీమియం అవుతుంది. ఇక్కడ సాటిన్ ఫినిషింగ్ కూడా ఇచ్చారన్నమాట. ఇదంతా కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక్కడ mahindra లోగో అయితే ఉంది. ఇక్కడ ఎయిర్ బ్యాగ్ అయితే వచ్చింది చూసారు కదా. ఒక డ్రైవర్ సైడ్ మాత్రమే మనకి ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఈ సైడ్ అయితే మనకి వైపర్ కంట్రోల్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఈ సైడ్ అయితే హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే వచ్చాయండి. దాని తర్వాత ఇక్కడ మ్యూజిక్ అలాగే ఫోన్ కంట్రోల్స్ అయితే వాల్యూమ్ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. దాని తర్వాత ఇదిగోండి దీని గురించి అయితే చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకని అంటే కమర్షియల్ ట్రక్ అనేటప్పటికి కంపెనీ వారే ఫిట్ ఇన్బిల్ట్ మనకి 10 ఇంచ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. దానికంటే ముందు అయితే ఒకసారి క్లస్టర్ చూద్దాం. దానికంటే ముందుకు ఎక్కడైతే ఇదిగోండి ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఆప్షన్ ఉందన్నమాట. దాని తర్వాత ఇది పవర్ మోడ్, ఎకో మోడ్, అంటే లోడ్ వేసుకొని వెళ్ళేటప్పుడు పవర్లోనే వెళ్ళాలి, లోడ్ లేనప్పుడు అయితే మనం ఎకో మోడ్లో వెళ్ళిపోవచ్చు. దాని తర్వాత హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఇక్కడ ఉంది. ఏసీ వెంట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందన్నమాట.
సో క్లస్టర్ అయితే ఒకసారి చూడండి. డెఫ్ లెవెల్ అయితే ఇక్కడ 98% అయితే ఉంది. ఇక్కడ స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే మనకి ఫ్యూయల్ గేజ్ అయితే డిజిటల్లో ఉంది. ఇంజన్ టెంపరేచర్ గురించి కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. Coolant warning. So DEF level అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా. సో 1096 కిలోమీటర్లు అయితే టోటల్ ఓడో తిరిగింది. దాని తర్వాత ఇవి మనం ట్యాప్ చేసాం అనుకోండి, ట్రిప్ ఏ, ట్రిప్ బి. ఇదిగోండి ఇక్కడ మనం బటన్ ట్యాప్ చేసాం అనుకోండి, పవర్ అని ట్యాప్ చేసామంటే అక్కడ పవర్ మోడ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మళ్ళీ ట్యాప్ చేసామంటే ఎక్కువ అని అయితే కనిపిస్తుంది అనమాట. సో దాని తర్వాత ఇక్కడ మనం ఈ బటన్ ట్యాప్ చేసాం, ట్రిప్ ఏ, ట్రిప్ బి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ దీంట్లో లోపల అయితే మనకి మొబైల్ కనెక్టింగ్ ఫీచర్స్ అయితే ఉంటాయండి. మొబైల్ కనెక్టింగ్ ఫీచర్స్లో మనం సర్వీస్ ఇంటర్వెల్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ ఒక లైట్ కనిపిస్తుంది చూసారు కదండి. ఇది మనకి ఏ విధంగా పనిచేస్తుంది అనేసి అంటే మనం మొబైల్తో ఈ వెహికల్ని కనుక కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఐమాక్స్ టెక్నాలజీ అంటారు దాన్ని. సో దీంతో మనం జియో ఫెన్సింగ్ వేసుకోవచ్చు. జియో ఫెన్సింగ్ అంటే ఒక ఏరియాలో దీన్ని పార్క్ చేసినప్పుడు లాక్ చేసామనుకోండి, ఆ ఏరియా నుంచి ఎవరైనా వెహికల్ పట్టుకుని వెళ్తే మీ ఫోన్లో అలారం వస్తుంది అనమాట. దాని తర్వాత వెహికల్ ట్రాకింగ్, వెహికల్ ఎక్కడ ఉంది, దాని తర్వాత GPS navigations ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. దాని తర్వాత వెహికల్ సర్వీస్ కానీ లేదనేసి అంటే ఇంకా వెహికల్ ఇన్ఫర్మేషన్ కానీ ఎప్పటికప్పుడు అయితే మనం మానిటర్ అయితే చేసుకోవచ్చు. ఎవరైతే డ్రైవర్కి వెహికల్ ఇస్తారో ఈజీగా అయితే మీకు ట్రాక్ అయిపోతుంది అనమాట. దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఈ రాడార్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. సిగ్నల్స్ కోసం యాంటీనా అండి ఇది. అండ్ దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే 10 inch touch screen infotainment system అయితే దీంట్లో లోపల వస్తుందండి. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో ఇవన్నీ కూడా మనం వైర్లెస్గా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు దీంతో. మెనూలోనికి అయితే వెళ్దాం. స్క్రీన్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. రేడియో, మ్యూజిక్, సెట్టింగు, యాప్స్, దాని తర్వాత ఇక్కడ మనకి ఈక్వలైజరు, బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు మొబైల్తోని. టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చాలా బాగుంది, చాలా ఫాస్ట్ అయితే ఉందన్నమాట ఇది. దాని తర్వాత ఇప్పుడు రివర్స్ కెమెరా క్వాలిటీ అయితే ఒకసారి చూడండి. సో రివర్స్ కెమెరా క్వాలిటీ అయితే ఒకసారి చూసారు కదా. డైనమిక్ గైడ్ లైన్స్ అయితే ఇక్కడ మనకి ఏం కనిపించట్లేదు. రివర్స్ కెమెరా అయితే బాగానే కనిపిస్తుంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా బాగానే యాక్టివేట్ అవుతున్నాయి, సౌండ్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏసీ ఆన్ చేసుకోవచ్చు. ఏసీ కూల్ హాట్ అయితే ఇది. దాని తర్వాత AC on and off switch అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే లేదు దీంట్లో లోపల. దాని తర్వాత ఇక్కడ ఫ్రంట్ ఏసీ అయితే వస్తుందన్నమాట. సో ఫ్రంట్ ఫాగ్ పట్టినప్పుడు అదైతే పనికి వస్తుంది. దాని తర్వాత ఏసీ ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇదిగోండి power window controls. So power window left side ఇది, రైట్ సైడ్ ఇది అదండి. సో కమర్షియల్ ట్రక్లో మనకు పవర్ విండో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. టైప్ సి ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారనమాట. దాంతో టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. 12 వోల్ట్ సాకెట్ కూడా ఇచ్చారండి ఇక్కడ. అంటే వాక్యూమ్ క్లీనర్ ఇక్కడ మనం ఆపరేట్ చేసుకోవాలంటే 12 వోల్ట్ సాకెట్ కూడా ఇచ్చారు. ఇక్కడ కీస్ ఈవెన్ కాయిన్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. దాని తర్వాత డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఇచ్చారనమాట. ఈ హ్యాండ్ బ్రేక్ ఉన్నప్పుడు కూడా మనం ఇక్కడ పడుకోవడం ఏ విధంగా అనేది చెప్తాను. ఇది గైస్ లోపల ప్రీమియం డాష్ అయితే దీంట్లో లోపల వచ్చిందండి. చూసారు కదా, చాలా బాగుంది. ఇక కంపెనీ వారైతే ఇన్బిల్ట్ ఫ్యాబ్రిక్ సీట్ అయితే ఇచ్చారు. మనం అయితే లెదర్ సీట్ కవర్కి అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ సీట్ని అయితే మనం ముందుకి ఇలా ఫోల్డ్ చేసి, అంటే ఈ హెడ్ రెస్ట్ కనుక తీస్తాం అనుకోండి, ముందుకు ఫోల్డ్ చేసి దీని మీద పడుకోవచ్చు అనమాట. సో హెడ్ రెస్ట్ అయితే తీస్తాను. హెడ్ రెస్ట్ తీసిన తర్వాత మనం పడుకోవాలి అని అంటే దీన్ని ఫోల్డ్ చేసాం అనుకోండి, ఇక్కడ మనకి హ్యాండ్ బ్రేక్ కూడా అడ్డు రాదనమాట. ప్రశాంతంగా పడుకోవచ్చు ఏసీ వేసుకొని. ఓకేనా? 18 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది కాబట్టి పర్లేదు, ఒక గంట 2 గంటలు పడుకుంటే ఒక 100-150 రూపాయలు డీజిల్ అయితే కాలుతుంది. ప్రశాంతంగా పడుకోవచ్చండి. ఎక్కడైనా నైట్ టైం లోడ్లు తీసుకొని వెళ్ళినా సరే మీకు పడుకోవడానికి అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది వెహికల్. అట్లాస్ట్ మీరు వెయిట్ చేసేది ప్రైస్ గురించి కదా. 1.5 లీటర్ ఇంజిన్ కలిగినటువంటి 1600 కేజీలు పేలోడ్ కెపాసిటీతో వచ్చేటటువంటి ప్రీమియం ఫీచర్లు కలిగిన ఏసీ క్యాబిన్ కలిగినటువంటి Mahindra veero అయితే మనకి 9,50,000 నుంచి 9,70,000 బిట్వీన్ అయితే ఉంటుందన్నమాట. సో పూర్తి వివరాల కోసం అలాగే ఇంకేమైనా రేటు నెగోషియేషన్ కోసం ఫైనాన్స్ గురించి మీరు రాజమండ్రి Bommuru దగ్గర ఉన్నటువంటి పయనీర్ Mahindra షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో టైటిల్ అయితే ఇస్తాను. సో ఈ షోరూంలో కూడా మంచి డిస్కౌంట్లు కూడా ఇస్తాను అనమాట ఈ వెహికల్ సంబంధించి. Mahindra veero టాప్ అండ్ మీకు ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నమస్కారం, thank you.